అందరికి నమస్కారం. నేను మీ భాస్కర్ని. ఇంత గొప్పగా మన ఛానల్ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఒకసారి ప్రొద్దున వార్తలు తీసుకుందాం. రావు ఆధ్వర్యంలో ఒక దండయాత్ర మొదలుపెట్టబోతున్నామని, నేను మౌనంగా ఉన్నాను, గంభీరంగా అన్ని గమనిస్తున్నాను ఉన్నాను, నేను కొడితే మామూలుగా ఉండదు అని.
సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా, చూద్దాము. ఒక 4 రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా. కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్నది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర ఆన్నే పండది, బసవేశ్వర ఆన్నే పండది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పండది, కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు, ఇవన్నీ అన్యాయాలు కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, వీళ్ళ కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభ కదిలి రావాలి, పెద్ద దూరమే ఉండదు. ఆ రకంగా తెలంగాణ శక్తి ఏందో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి, భవిష్యత్తు కోసం కూడా కొట్లాడి మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతా లోకమంతా ఉంది. కోటి రూపాయల భూమి ఇప్పుడు 50 లక్షలు కట్టుకోలేదు. ఈ ఒక్కని బాధ కాదు. ఒక ఆయన వచ్చింది మన, ఒక ఆయన ఒక 10 మంది వచ్చారు హైదరాబాద్కి. అందులో ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు. साहब सब तबाह हो गया, इफलासी मुफलासी बच्चों क्या दबे हो गया साहब। अरे तुम्हारे क्या हुआ भाई, तुम्हारे क्या हुआ, तुम हैदराबाद में तुम लोग అంటే मेरा कारोबार है साहब, मेरा छोटा मोटा कारोबार है, होटल भी है, 70% गिर गया। हर कोई पूछ रहा, हर कोई केसीआर की याद कर रहा है सामान। వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి, మన్ను పోయినాయి, మశానం అన్ని పోయినాయి. ఎంత మంచిగా 4 ఎకరాల రైతు నేను 4 కోట్ల ఆసరా అనుకుంటుండే, అంత ధీమా ఉండే, ఎంత బాగుండే. హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యకపోతే భూములు డిమాండ్ పెరగాలని అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా 40 లక్షలు 50 లక్షలు ఎకరానికి ఉండేది. అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు. వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది. కాబట్టి మనం కొట్లాడాల్సిందే. నేను ఇంకొక మాట మీకు చెప్తాను. ఎలక్షన్లో నేను మస్తు చూసిన 50 ఏళ్ళు పార్టీలు గెలితే ఓడతాయి. ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతా ఉన్నాను అంత గొప్ప పార్టీ ఒక్కటే ఏడాదిలో. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీ వాడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు.
చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే 70% మనకు వచ్చింది, 30% మనకి. అంటే వాడు పెట్టింది, మనం పెట్టింది కాదు. 75. ఇది పరిస్థితి. అదే నేను ఏమంటున్నా అంటే, ఫామ్ హౌస్ అంటే ఏముంటుంది? వరి ఉంటుంది, మక్కు ఉంటుంది, అల్లం ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు ఎంత మంచి చేస్తే పారబడి తవ్వచ్చు కూడా. లంగత దీన్ని ఫామ్ హౌస్ అని మనకు బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ. ఇంకా ఘోరమైతే నేను చెప్తాను. వీళ్ళ తెలివితక్కువతనానికి ఏమైంది? నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది, Comptroller and Auditor General of India అని కాగ్ అంటారు దాన్ని, కాగ్ రిపోర్ట్ వచ్చింది. పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే 13,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది. ఇంకా మార్చి పోయే వరకల్లా ఇంకో 3-4 వేల కోట్లు, అంటే 15,000 కోట్ల ఆదాయం పోతుంది. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది 15,000 కోట్లు పెంచుకుంటూ పోయినాం. స్టెప్ చేసుకుంటూ పోయినాం. ఏడాది 10 నుంచి 15,000 కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో. అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేసాం. ఇవాళ ఉల్టా 15,000 కోట్లు పడిపోయింది. ఇంకా వాడేమిస్తాడు ఇక? ఇంకా ఇస్తాడా? ఒక 4-5 నెలలు అయితే జీతాలకే కష్టమైతే ఉండు. అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దొరుకుతలేవు పైసలు, మీరు చూస్తారు కదా పేపర్లలో. సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తీయించారు. ఇవాళనేం కాదు, 100కు 100% ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు. డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే, అని అనుమానం కూడా అవసరం లేదు.
సరే, ఏది ఏమైనా రాజకీయం. నిన్న ఈ కామెంట్స్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా సమాధానం చెప్పారు. చూద్దాం. ముందుగా దిశ యుద్ధం. బంగారం తీసుకుంటే రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నది ధర. బంగారం రికార్డు ఆల్ టైమ్ తులం 84,330 రూపాయలు. అంటే రోజుకి ఇంత పెరుగుతూనే ఉన్నది బంగారం ధర. ఇక నిన్న తీసుకున్నట్టయితే కేసీఆర్ గారి కామెంట్స్ మీద, కొట్టుడు తర్వాత ముందు సరిగ్గా నిలబడు, వచ్చిన వాళ్ళకు ఫామ్ హౌస్లో జోలు చెప్పుడు కాదు, కేసీఆర్ దమ్ముంటే అసెంబ్లీకి రా, లెక్కలు చెప్తా అని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మౌలిగిద్ద సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్, ప్రజలు తిరస్కరిస్తే ఫామ్ హౌస్లో పన్నావు, నువ్వు రద్దయిన 1000 నోటు, ఎన్నికల్లో అధికారం డిపాజిట్లు కోల్పోయాడు, ఇప్పుడు మెదడు సైతం నీకోసం ప్రజలు ఎవరు బాధపడతలేరు, ఆంబోతుల కొడుకును అల్లుడిని ఊరి మీదకి వదిలినావు. మొదటి వారంలో అసెంబ్లీ బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై చర్చ, కేసీఆర్ హాజరై వైఖరిని స్పష్టం చేయాలి. మొగిలిగిద్ద సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రసంగించారు.
నేను కొడితే మామూలుగా ఉండదు, ఏడాది సమయం ఇచ్చాం, ఇక కుట్లావిడే అని నా కేసీఆర్ గారు ఇంతకుముందు మనం చూసినట్టుగా వీడియో ఇదే. 14 నెలల నుంచి ఆయన ఫామ్ హౌస్లోనే పడుకొని గంభీరంగా చూస్తున్నాడంట. ఎవరిని చూస్తున్నావా గంభీరంగా? ఆంబోతుల్లని అల్లుడు కొడుకును ఊరి మీద వదిలినావు, ఆయన కోసం ప్రజలు బాధపడుతున్నారంట. అయ్యా కేసీఆర్, 4 కోట్లు ఎవరు ప్రజలు బాధపడతలేరు, అందరికీ అన్ని పథకాలు అందిస్తున్నాం. నిరుద్యోగ సమస్యలను పరిష్కరించడానికి మొదటి ఏడాదిలోనే 55,000 ఉద్యోగాలు భర్తీ చేశాం. నువ్వు 10 ఏళ్లలో ఇవ్వని ఉద్యోగాలు మేము ఏడాదిలో ఇచ్చాం. నీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రా, ఈ వివరాలను అసెంబ్లీలో పెడతాం, చర్చ చేద్దాం. ఆయన కొడతానంట, బలంగా కొడతాడంట. కట్టె లేకుండా సరిగ్గా నిలబడడం నేర్చుకుని ఆయన, నీ పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలియదా? నువ్వు తిరుగుతున్నావా, చదువుతున్నావా, నిలబడగలిగే పరిస్థితిలో ఉన్నావా? నిన్న బాగానే చేశారు. బీజేపీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దర్ పేరు రవీంద్ర భారతిలో నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణ శంకుస్థాపన, డిప్యూటీ సీఎం బట్టి మంత్రి దామోదర్ హాజరు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్థానంలో నుంచి బరిలో ప్రకటించిన AICC general secretary KC Venugopal. Narender Reddy చాలా కష్టపడుతుండు ఫస్ట్ నుండి, దాదాపు 2-3 మంత్స్ నుండి, 2-3 నెలల నుండి బాగానే తిరుగుతుండు. రేపు బీజేపీ జిల్లా అధ్యక్షుల ప్రకటన, ఆశావాహుల నుంచి నేడు నామినేషన్ల స్వీకరణ, 27 జిల్లాల్లో కుదిరిన ఏకాభిప్రాయం, 11 జిల్లాలు పెండింగ్. గ్రూపులోకి వచ్చి గుట్టగా కాజేస్తారు. హర్షసాయి ట్రస్ట్ పేరుతో వాట్సాప్ గ్రూపుల మోసాలు, సిఐని అంటూ పరిచయం చేసుకుని ప్రవేశం, 2000 కడితే 18,500 ఇస్తామంటూ పోస్టులు, పోలీసులకు దిశ రిపోర్టర్ ఫిర్యాదు. ఇది ఏంటంటే ఈ ఆన్లైన్ మోసాలు చాలా మటుకు చూస్తూనే ఉన్నాం, కానీ ఈ జాగ్రత్తలు లేకపోతే దానికి మనం ఏం చేయలేం. కాకపోతే మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా మటుకు చెప్తూనే ఉన్నారు, పోలీసులు కూడా అప్రమత్తం చేస్తూనే ఉన్నారు, అన్ని రకాలుగా చెప్తూనే ఉన్నారు. కానీ ఇంకా మీరు మోసపోతే ఏం చేయలేము. సో ఇది మొన్న సికింద్రాబాద్లో జరిగింది. వారం రోజులుగా తల్లి డెడ్ బాడీతోనే మృతదేహంతో సహా ఇంట్లో ఇద్దరు కూతురు. సికింద్రాబాద్ వార్షికగూడలో ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అభయహస్తం డబుల్ రిటర్న్, నెలాఖరులోగా లబ్ధిదారుల ఖాతాలో జమ. అభయహస్తం డబ్బులు రిటర్న్ చేస్తారంట. 16 లక్షల మందికి చెల్లింపులు జరుగుతాయంట. 2016 నాటికి సభ్యులు జమ చేసింది 385 కోట్లు. ఎందుకంటే అభయహస్తం అది మహిళా మండలి వాళ్ళు అందులో చేస్తారు. బీఆర్ హాస్యంలో పథకం రద్దయింది. డబ్బులు ఇతర అవసరాల కోసం వాడుకున్న గత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లింపులతో లబ్ధిదారుల్లో ఆనందం. స్టేట్ లేని స్వయం సహాయక సంఘాల మహిళ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది మహిళలకు. పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలు జమ చేసుకున్న సొమ్మును తిరిగి చెల్లించేందుకు చర్యలు తీసుకుంటున్నది. ఇప్పటికే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద రైతుల ఖాతాలో ప్రభుత్వం నిధులు జమ చేస్తున్నది. వీటితో పాటు అభయహస్తం నిధులను సైతం తిరిగి చెల్లించేందుకు నిర్ణయం తీసుకున్నది. అప్పుడు అభయహస్తం ఇది బాగుండే, మహిళా సంఘాల పొదుపు దానిలో పొదుపు చేసుకుంటే రిటర్న్ ఇచ్చేవాళ్ళు. ఇది మిగతా 8 పేజీలు ఉంది. ఇది ఒక వార్త చూసుకున్నట్టయితే రీజనల్ టైం అంటే అసెంబ్లీ గడువు మూసే వరక. పార్టీ మారిన ఎమ్మెల్యేపై నిర్ణయానికి ఇంకెంత సమయం కావాలి? తెలంగాణ అసెంబ్లీ సెక్రటరీపై సుప్రీంకోర్టు ఆగ్రహం. విచారణ వచ్చే వారానికి వాయిదా వేసిన ధర్మాసనం. ఇక బంగారం తీసుకుంటే అయితే చెప్పిన ఇంతకుముందే ఆల్ టైమ్ రికార్డ్ ధర రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నది, కానీ తగ్గేదే లే అంటుంది. 40 కులాలను ఓబీసీ జాబితాలో చేర్చాలి. ఈ మేరకు కేంద్రానికి మరోసారి ప్రతిపాదనలు పంపండి. బీసీ కమిషన్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు. సెంట్రల్ ఓబీసీ లిస్టులోని 40 కులాలను సెంట్రల్ ఓబీసీలో చేర్చే విధంగా మరోసారి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ కమిషన్ ఆదేశించారు. అది చాలా సంవత్సరాల నుంచి ఓబీసీ జాబితాలో చేర్చాలని బీసీ సంఘాలు కానీ బీసీ కులాలు కానీ చాలా పోట్లాడుతూనే ఉన్నాయి, చాలామంది కలుస్తూనే ఉన్నారు. శుక్రవారం బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ సభ్యులతో సచివాలయంలో మంత్రి భేటీ అయ్యారు. 10 జిల్లాల్లో ఉమ్మడి పర్యటన తర్వాత వచ్చిన విజ్ఞప్తుల కొరకు కొన్ని కులాల పేర్లు మార్పులు అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత వచ్చిన అన్ని అంశాలకు సంబంధించిన వివరాలు మంత్రికి బీసీ కమిషన్ సభ్యులు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బీసీల అభ్యున్నతికి కమిషన్ మంత్రిత్వ శాఖ పలు దఫాలు చర్చలు జరిపి మరికొన్ని కీలక అంశాలతో ముందుకు వెళ్లాలని నిర్ణయించిందన్నారు. కార్యక్రమంలో బీసీ కమిషన్ సభ్యులు Rapolu Jayaprakash, Tirumalagiri Surender, Balalakshmi, principal secretary Sridhar. Congress MLC అభ్యర్థిగా నరేందర్ రెడ్డి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్థానం నుంచి బరిలో ప్రవేశించిన ఏఐసీ జనరల్ వేణుగోపాల్ చాలా రోజుల నుండి తిరుగుతూనే ఉన్నాడు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించి కరీంనగర్ చెందిన ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నరేంద్ర అభ్యర్థులను ఖరారు చేస్తూ AICC general secretary KC Venugopal శుక్రవారం ప్రకటన జారీ చేశారు. నరేందర్ రెడ్డి స్వగ్రామం జగిత్యాల జిల్లా కొడిమ్యాల. ఆయన తల్లిదండ్రులు పుట్కూరు మల్లారెడ్డి, లింబమ్మ. మధ్యతరగతి వ్యవసాయ కుటుంబానికి చెందిన నరేందర్ రెడ్డి చదువులో రాణిస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. ఆయన భార్య వనజారెడ్డి వృత్తిరీత్యా వైద్యురాలు, ఆమె కూడా డాక్టరు. ఆయనకు సంగీతారెడ్డి, శ్రేయస్ రెడ్డి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కొడిమ్యాలను కొనసాగించిండు. డిగ్రీ కరీంనగర్లో చదివిండు, ఉస్మానియాలో పీజీ చేసిండు. అయితే 91లో ఆల్ఫోర్స్ అకాడమీ పేరిట విద్యా సంస్థలను ప్రారంభించాడు. తెలంగాణతో పాటు మహారాష్ట్రలో కూడా విస్తరించిండు. ఆయన 2 పర్యాయాలు తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ జూనియర్ కాలేజీ యాజమాన్య సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొనసాగారు. 2018లో నరేందర్ రెడ్డి రాజకీయ అరంగేట్రం చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని తీసుకున్నారు. అయితే 2018లో కరీంనగర్ ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ అప్పుడు రాజకీయ సమీకరణ దృష్ట్యా అధిష్టానం వేరొకరు కేటాయించింది. 2024లో కరీంనగర్ ఎంపీగా పోటీ చేయాలని పార్టీ నుంచి ఆఫర్ వచ్చినప్పటికీ పట్టభద్రులకు సేవ చేయాలనే లక్ష్యంతో ఆయన ఎమ్మెల్సీ టికెట్ కోరారు. ఎట్టకేలకు నరేందర్ రెడ్డికే టికెట్ కేటాయిస్తూ ఏఐసీ ప్రకటించింది. దీంతో కరీంనగర్లో సంబరాలు మిన్నంటాయి. ఒకసారి నమస్తే తెలంగాణకు వద్దాం. గులాబీ దళమంతా సిద్ధం, తప్పదిక యుద్ధం. మీకు ముఖ్యమంత్రి మంత్రి పదవులు ఎందుకు? 10 మందికి మేలు చేయడానికా లేక తమాషా చేయడానికా? ఓపిక పట్టేకాడికి పట్టిన ఇప్పటికి 14 నెలలైంది. ప్రజా సమస్యలపై నిర్లక్ష్యం చేస్తే ఊరుకునేది లేదు. ప్రభుత్వం మెడలు వంచేందుకు ప్రత్యక్ష పోరాటాల కోసం కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి.
మనం ఇంతకుముందే వీడియో చూసినాం కదా. గంట స్పీచ్కే కాంగ్రెస్ గడగడ. 5 గంటల్లో 8 మంది కాంగ్రెస్ నేతలు మీడియా ముందుకు. సీఎం మొదలుకొని అద్దంకి దాకా కేసీఆర్ను తిట్టేందుకు పోటీ. బ్యాలెన్స్ కోల్పోయిన రేవంత్. బీఆర్ఎస్ ముఖ్యులపై దూషణ. నిన్న రేవంత్, మహేష్ కుమార్ గౌడ్, పొంగులేటి, కోమటిరెడ్డి, మల్లురవి, are Srinivas, Jaggareddy వీరంతా నిన్న ఎదురు కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్లో కుంపటి. ఒక మంత్రి వసూళ్ల దందాపై తిరుగుబాటు. 10 మంది ఎమ్మెల్యేల రహస్య సమావేశం. ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్ చెందిన పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నట్టు సమాచారం. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సీక్రెట్ డిన్నర్ భేటీపై సర్వత్రా అనుమానాలు. సొంత ప్రభుత్వ పనితీరుపై ఎమ్మెల్యేల అసంతృప్తి. కొందరు మంత్రుల వ్యవహార శైలిపైన ఆగ్రహం. పోరాటంలో ఇద్దరు అసంతృప్త ఎమ్మెల్యేలను కూడా కలుపుకొని ముందుకెళ్లాలన్న నిర్ణయం. ఎమ్మెల్యే భేటీ వెనుక ఓ కీలక నేత ప్రోద్బలం. కిషన్ రెడ్డిపై బరాబర్ కేసు పెట్టాల్సిందే. ఈ విషయంపై ప్రభుత్వంతో మాట్లాడతా పొన్నం. భారతమాతకు హారతి వేడుకలు పాల్గొన్న కిషన్ రెడ్డి కార్యక్రమంలో అగ్ని ప్రమాదం, ఇద్దరు దుర్మరణం. స్పష్టమైన అరే విధుల్లో ఒత్తిడి భరించలేక కానిస్టేబుల్ బలవన్మరణం. జత కలిసిన ఆర్థిక కారణాలు. మాదన్నపేటలో పిఎస్లో విధులు, అంబర్పేట నివాసంలో సూసైడ్. పోలీస్ అన్నలు సూసైడ్ చాలా బాధాకరం. సింగరేణి కార్మికుడు ఆత్మహత్య. సీనియారిటీకి తగ్గ పోస్టు ఇవ్వకుండా సింగరేణి అధికారుల వేధింపులు. 10 రోజులు వేడుతున్న దక్కని న్యాయం. మనస్తాపానికి గురై కరీంనగర్లోని తన నివాసంలో సంతోష్ ఆత్మహత్య. నిన్న అట్లనే ఒకటి నిన్న కేరళ హైకోర్టు కూడా ఒకటి తీర్పిచ్చింది. పార్టీ మారితే రాజీనామా చేయాల్సిందే, మళ్ళీ పోటీ చేసి గెలవాలి, అప్పుడే ప్రజాస్వామ్య నైతికతకు అర్థం. రాజీనామా చేయకపోవడం అంటే ప్రజా తీర్పును అవమానించడమే. వారిని ఏం చేయాలో ప్రజలకు తెలుసు. కేరళ హైకోర్టు నిన్న చెప్పింది. కేసీఆర్ మాటలు ఈ నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని మేదపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు 140 కిలోమీటర్ల పాదయాత్ర చేసి శుక్రవారం ఎర్రవెల్లి చేరుకుని కేసీఆర్ను కలిశారు. ఈ సందర్భంగా కేసీఆర్ వారితో ఆత్మీయంగా మాట్లాడారు. ఆ వీడియో బయటకు వచ్చింది. తడు రాష్ట్రంలో ప్రజలు ఎంతో ఆసక్తిగా వినడంతో పాటు చర్చ పెట్టారు. 2 రోజుల క్రితం తన అధికార అకౌంట్లో ఫామ్ హౌస్ పాలన, ప్రజల వద్దకు పాలన అంటూ ఓటింగ్ పెట్టి కాంగ్రెస్ సెల్ఫ్ గోల్ చేసుకుని అవాస్ పాలైంది. అది జరిగిన గంటల వ్యవధిలోనే కేసీఆర్ నోరు తెరవడంతో తెలంగాణ సమాజంలో ఎక్కడ చూసినా అదే చర్చ జరిగింది. దీంతో ప్రభుత్వంలోని పెద్దలు, కాంగ్రెస్ నేతలు పలువురు తమ పనులు వదులుకొని అనివార్యంగా మీడియా ముందుకు వచ్చి నష్ట నివారణ చర్యలో భాగంగా ఏదో ఒకటి మాట్లాడాల్సి వచ్చింది. ఒకరిద్దరు కాదు, సీఎం రేవంత్ రెడ్డి అధికార కార్యక్రమంలోనూ ఇదే ప్రధాన ఎజెండాగా మాట్లాడగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ are Srinivas, MP Mallu Ravi, Congress అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఇలా ఒకరికొకరు స్పందించారు. కానిస్టేబుల్ సూసైడ్, విధుల్లో ఒత్తిడి భరించలేక ఆత్మహత్య, జత కలిసిన ఆర్థిక కారణాలు, మాదన్నపేట పిఎస్ విధులు అంబర్పేట నివాసంలో సూసైడ్. తెలంగాణ పోలీస్ శాఖలో మరో కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్నాడు. హైదరాబాద్ మాదన్నపేట పోలీస్ స్టేషన్ విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ వెంకటేశ్వర్లు ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. అంబర్పేట దుర్గానగర్లోని నివాసంలో ఉరివేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. అంబర్పేట సీఐ అశోక్ తెలిపిన వివరాల ప్రకారం సూర్యాపేటకు చెందిన వెంకటేశ్వర్లు భార్య, కుమారుడు, కూతురు ఉన్నారు. 2007 బ్యాచ్కు చెందిన వెంకటేశ్వర్లు గురువారం ఇంట్లో ఉరివేసుకున్నాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్టు చెప్పారు. మరోవైపు కొంతకాలంగా పోలీస్ శాఖలో తీవ్ర ఒత్తిడికి గురవుతున్నట్టు కానిస్టేబుల్ నుంచి అధికారుల వరకు వివిధ సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బెటాలియన్ కానిస్టేబుల్ కుటుంబంలో రోడ్డెక్కిన ఘటనలు సంచలనం రేకెత్తించాయి. అప్పట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఆత్మహత్యలపై పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి సారించాలని, క్షేత్రస్థాయిలో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది సమస్యలు తెలుసుకుని పరిష్కారం చూపాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘ నేతలు డిమాండ్ చేశారు. రైట్. కోర్టు సాగుతో పథకాలు ఆపొద్దు, అవసరమైతే ఎన్నికల సంఘానికి లేఖ రాస్తాం, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ సాగుతో పథకాలను నిలిపివేసేందుకు కుట్ర చేస్తున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆరోపించారు. తక్షణమే అఖిలపక్ష సమావేశం నిర్వహించి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు పథకాలు మంజూరు చేయాలని శుక్రవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. అవసరమైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ద్వారా ఈసీకి లేఖ పంపేందుకు సిద్ధమని చెప్పారు. ఏడాదిలోగా రైతు భరోసా అందక అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారని, గిట్టుబాటు ధర పెట్టుబడులు పెరిగి ఇబ్బందులు, చేతికి అందే సొమ్మును కూడా ఆపేస్తే రైతు నోట్లో మట్టి కొట్టినట్టు అవుతుందని తెలిపారు. కోడ్ సాగుతో పథకాలు ఆపొద్దని నిన్న. అట్లాగే ఆన్లైన్ గేమ్స్ ఆడేవారికి ఒకసారి వార్త చూడండి, మీకు ఎన్నోసార్లు చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రాణం తీసిన రమ్మి, అదే పత్తాలాట. ప్రాణం తీసిన రమ్మి గేమ్, ఆన్లైన్ రమ్మి వ్యసనం ఓ యువకుడి ప్రాణం బలిగింది. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం గద్దపాకకు చెందిన బూస శంకర్ కొడుకు కార్తీక్ 20 సంవత్సరాలు ఉంటాడు. తండ్రితో కలిసి వ్యవసాయం చేస్తూ జీవిస్తున్నాడు. ఈ నెల 28న కార్తీక్ పురుగుల మందు తాగి తన స్నేహితుడికి తెలుపగా కుటుంబ సభ్యులు హన్మకొండలోని ప్రైవేట్ దవాఖానకు తరలించారు. పరిస్థితి విషమించడంతో 30న రాత్రి మృతి చెందాడు. తన కొడుకు ఆన్లైన్ రమ్మీకి బానిసై డబ్బులు పోగొట్టుకున్నాడని, మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడని తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రావు తెలిపారు. ఫస్ట్ నుండి చెప్తున్నాను, ఆన్లైన్ గేమ్స్ చాలా డేంజరు, అది ఆడవద్దని.